గరుడ ధ్వజం బెక్కే కమలాక్షు పెండ్లికి పరుషల దీవో వచ్చి పై పై సేవించను. గరుడ ధ్వజం బెక్కే కమలాక్షు పెండ్లికి పరుషల దీవో వచ్చి పై పై సేవించను. గరుడ ధ్వజం బెక్కే కమలాక్షు పెండ్లికి. పాడిరి శోభాన భారతియు గిరిజయు ఆడిరి రంభాదులైన అచ్చరలెల్లా. పాడిరి శోభాన భారతియు గిరిజయు ఆడిరి రంభాదులైన అచ్చరలెల్లా. కూడిరి దేవతలెల్ల గుంపులై శ్రీ వెంకటాద్రి. కూడిరి దేవతలెల్ల గుంపులై శ్రీ వెంకటాద్రి వేడుకలు మీరగా శ్రీ విభుని పెండ్లికి నీ గరుడ ధ్వజం బెక్కి కమలాక్షు పెండ్లికి పరుషల దీవో వచ్చి పై పై సేవించను. గరుడ ధ్వజం బెక్కి కమలాక్షు పెండ్లికి. కురిసే పువ్వుల వాన కుప్పలై ఎందు చూచిన మొరసే దేవదుందుబి మోతలెల్లను. కురిసే పువ్వుల వాన కుప్పలై ఎందు చూచిన మొరసే దేవదుందుబి మోతలెల్లను. బెరసే సంపదలెల్లా పెంటలై శ్రీ వెంకటాద్రి. బెరసే సంపదలెల్లా పెంటలై శ్రీ వెంకటాద్రి తిరమై మించిన దేవదేవుని పెండ్లికి నీ గరుడ ధ్వజం బెక్కే కమలాక్షు పెండ్లికి పరుషల దీవో వచ్చి పై పై సేవించను. గరుడ ధ్వజం బెక్కే కమలాక్షు పెండ్లికి. వేసిరి కానుకలెల్ల వేవేల కొప్పెరల పోసిరదే తలంబ్రాలు పుణ్యసతులు. వేసిరి కానుకలెల్ల వేవేల కొప్పెరల పోసిరదే తలంబ్రాలు పుణ్యసతులు.
ఆశల శ్రీ వెంకటేశుడల మేలు మంగతాను, ఆశల శ్రీ వెంకటేశుడల మేలు మంగతాను సేసలు వెట్టిన ఎట్టి సింగారపు పెండ్లికి గరుడ ధ్వజం బెక్కే కమలాక్షు పెండ్లికి. పరుషల దీవో వచ్చి పై పై సేవించను గరుడ ధ్వజం బెక్కే కమలాక్షు పెండ్లికి. పరుషల దీవో వచ్చి పై పై సేవించను గరుడ ధ్వజం బెక్కే కమలాక్షు పెండ్లికి.